హాయ్ అండి. ఇవేమిటో మీకు తెలుసు కదండి, నేరేడు పండ్లు మనకి ఈ సీజన్లో మనకి దొరుకుతాయి. వీటిల్ని తినటం వల్ల మనకి ఆరోగ్య సమస్యలు కొన్ని తగ్గుతాయి. వీటిల్ని శుభ్రంగా మనం తెచ్చుకున్న తర్వాత వాటర్లో ఇలా వేసుకొని కొంచెం ఉప్పేసి నానబెట్టినట్లయితే కడిగి పక్కన పెట్టేసుకుందాము. ఒకటి, నేరేడు పండ్లు తినటం వల్ల ఉపయోగం తెలుసుకుందామండి. నేరేడు పండు తినటం వల్ల జీర్ణ ప్రక్రియ సరిగ్గా జరుగుతుంది. రెండు, మనకి పేగుల్లో చుట్టుకుపోయిన వెంట్రుకలను కూడా బయటకు పంపించే శక్తి నేరేడు పళ్ళకు ఉందండి. మూడు, రోగ నిరోధక శక్తిని పెరుగుతుంది, వ్యాధి తీవ్రతను కూడా తగ్గిస్తుందండి. నాలుగు, మూత్ర సమస్య నుండి ఉపశమనం కలిగిస్తుందండి. ఈ నేరేడు పళ్ళలో అంత ప్రభావం ఉందండి. ఐదు, మనకి వెన్ను నొప్పి, నడుము నొప్పి మరియు మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా తగ్గుతాయండి. అంత శక్తి ఈ నేరేడు పళ్ళకు ఉందండి. వీటిని మనము సంవత్సరంలో ఒకసారైనా తింటే చాలా మంచిదండి ఈ నేరేడు పళ్ళు. వీటిల్ని ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. తింటూ ఉంటే మీరు మామూలుగా ఉట్టియే తినాలి అనుకుంటే ఉట్టియే తినేసేయవచ్చు, లేదా టేస్టీ కోసం కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ నేరేడు పళ్ళు మనకి దొరుకుతాయి. వీటి కన్నా కూడా మనకి నాటు నేరేడు పళ్ళు దొరుకుతాయండి, అవి ఇంకా మంచిదండి. ఇలా వీటిని పక్కన పెట్టుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకుందాము. వీటిలో టేస్టీగా తినాలి అనుకుంటే ఇందులో కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని తినండి, చాలా బాగుంటాయి. నేరేడు పళ్ళు వల్ల ఉపయోగాలు అయితే తెలుసుకున్నాము. వీటిని తిన్నట్లయితే మనకి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయండి. ఓకేనండి.